శ్రీ చదరం వెంకట్రావు గారి రచనలో 68, 69, 73 పద్యాలు నాకు తోచిన విధంగా నేను గానం చేస్తున్నాను. భక్తి కలిగిన పేదలైనను భాగ్యవంతులెనెంచగన్, భక్తి లేకను సంపదున్నను భాగ్యహీనులే చూడగన్. భక్తిలోనను శాంతియున్నది పావనం బగునాత్మయున్, భక్తి దాసుడవయ్య నీవును భవ్యమూర్తివీశ్వర, భవ్యమూర్తివీశ్వర. ఎంత రమ్యము స్వామి రూపము, ఎంత రమ్యము స్వామి రూపము, ఎంత రమ్యము రమ్యము, ఎంత మోదము స్వామి గానము, ఎంత మోదమో మోదమో, ఎంత దివ్యము స్వామి లీలలు, ఎంత దివ్యము దివ్యము, ఎంత భాగ్యము లోకమంతయు, ఎంత భాగ్యము ఈశ్వర ఈశ్వర. అందమంతయు పువ్వులందున అయ్య నవ్వులే చూడగన్, అందమెంతయు పువ్వులన్నిట సద్భుతంబుగా చేర్చితే, సుందరాంగిని భవ్యమాతను సుందరంబుగా కూడియున్, సుందరంబగు సృష్టి చేసిన, సుందరంబగు సృష్టి చేసిన సుందరాంగుడ ఈశ్వర, సుందరాంగుడ ఈశ్వర.